హలో అండి, welcome back to our channel Prani Pathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి చూడండి, ఇది ప్యాకెట్లలో గులాబ్ జామ్ అనుకుంటున్నారా? కాదు, ఏ బ్రెడ్తో చేసిన గులాబ్ జామ్. ఎంతో టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉండే బ్రెడ్ గులాబ్ జామ్ సూపర్. అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే ఇంక ఇప్పుడు ఇది ఎలా చేయాలో, దానికి ఏం కావాలో చూద్దామా? ఎమ్మీ ఎమ్మీగా సూపర్గా ఉంది అయితే బ్రెడ్ గులాబ్ జామ్. ఓకే, ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. నేనైతే ఒక ఆరు బ్రెడ్లు తీసుకున్నాను. ఇప్పుడు అలాగే పాలన్నమాట ఇవి. వీటిని ఇలా వార బ్రౌన్ కలర్ ఉంది కదా, దీన్నంతా తీసేసి దీన్నంతా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి, అలా మెత్తగా పౌడర్ లాగా. ఓకే, ఇలా పొడిలాగా చేసుకున్నారు కదా. ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ ముద్దలాగా చేసుకోండి. వేసు కొన్ని కొన్ని వేసుకుంటూ చేసుకోండి. ఓకే, ఈ విధంగా ముద్దలాగా చేసుకున్నారు కదా, చూడండి, ఇలా ముద్దలాగా చేసి పెట్టేసి కొద్దిసేపు నాననిచ్చేసేయండి. మనం అంతలేకి పాకం అనేది పట్టుకున్నాం. ఒక కప్పు చక్కెర తీసుకున్నాను. ఇంక ఇదే కప్పుతో మనం వాటర్ అనేటివి వేసుకున్నాం. అదే కప్పుతో ఒక కప్పు వాటర్ కూడా వేసేసుకోండి. ఇంక ఇప్పుడు మనం ఇది స్టవ్ మీద పెట్టేసుకున్నాం. ఇంక ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని మనకు లేత తీగ పాకం వచ్చేంత వరకు కలబెట్టుకుంటూ ఉండండి. చూడండి, పాకం అనేది ఈ విధంగా వస్తే చాలు. ఇప్పుడు ఇందులో మనము కొంచెం యాలకల పొడి, అలాగే కొంచెం నిమ్మకాయ పిండుకోండి. ఎందుకంటే నిమ్మకాయ పిండుకోవడం వల్ల మనకు పాకం అనేది అలాగే ఉంటుంది, గడ్డగట్టకుండా చక్కెరలాగా. ఇంక ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పెట్టేసుకుందాం.
మనం నానబెట్టేసుకున్న పిండిని మనం ఇలా అయితే ఉండలనేటివి చేసుకున్నాము. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఉండలు చేసుకోండి. ఓకే, ఇప్పుడు మనం ఆయిల్ అనేది పెట్టేసుకుందాం. ఈ విధంగా ఆయిల్ పెట్టేసుకొని దాన్ని ఎక్కువ కాగనీయకుండా లైట్ గోరువెచ్చగా కాగిన తర్వాత మనము ఉండలనేటివి వేసుకుందాం. ఎందుకంటే మనము ఎక్కువ కాగనిచ్చామనుకో లోపల పిండి అనేది ఉడకదు, పైన మటుకు ఎక్కువ రెడ్గా వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే ఇలా వేయడం వల్ల మనకు ఉండలనేటివి బాగా ఫ్రై అవుతాయి అన్నమాట, లోపల బయట మొత్తం. ఓకే, ఇలా అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. లైట్ బ్రౌన్ కలర్, మరీ బ్లాక్గా కాకుండా. ఇప్పుడు వీటిని తీసుకుందాం. ఈ విధంగా కలర్ వస్తే చాలు అన్నమాట. ఇప్పుడు వీటిని మనం పాకంలో వేసేసుకుందాం. మనం ఇప్పుడు వీటన్నిటిని పాకంలో వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలబెట్టేసి మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టండి. అలా నానబెట్టడం వల్ల పాకం అనేది మొత్తం అంతా లోపలికంతా బాగా పీల్ చేసుకుంటాయి అన్నమాట. ఓకే, ఇలా మూత వేసుకొని పక్కన పెట్టేసుకోండి. గులాబ్ జామ్ అంటే మనం బయట ప్యాకెట్లలో దొరుకుతుంది కదా గులాబ్ జామ్ పిండి, ఆ పిండితోనే ఎక్కువ చేసుకొని తింటూ ఉంటారు కదా. ఇలా కొత్తగా ఎవరైనా బ్రెడ్తో ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అయితే నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Okay, bye.